Thanks రా. ఒర్రే మంచిలు ఇచ్చారు, ఆకు ఇచ్చారు, ఇవి కూడా.
హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే దేవుని దయ వల్ల చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మొన్న మనం నేను పెట్టాను కదండి ఒక వీడియో, మా అన్న వాళ్ళ అబ్బాయి పెళ్ళి అనేసి. ఆ రోజు హెల్దీ ఫంక్షన్ వీడియో పెట్టానండి. చాలా బాగా అందరూ చూసి మంచిగా ఆదరించారు. చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే కనుక పెళ్ళి వీడియో అయితే కనుక ఈ వీడియోలో ఉంటుంది, కంపల్సరీ లాస్ట్కి చూడండి. చక్కగా ప పల్లెటూరు, అక్కడ అమ్మాయి వాళ్ళ ఊర్లో అంతా కూడా చాలా మంచిగా ఉందండి ప్లేస్ అదిని, ఎవ్వరు మిస్ కావద్దు. ఇక్కడైతే కనుక పెళ్ళి జరగబోయేది మా అన్న వాళ్ళ అబ్బాయి అన్నాను కదా, అయితే నేను చెల్లిని అవుతాను కాబట్టి అందరికీ కూడా చెల్లెలు అయ్యే వాళ్ళకి అందరికీ కూడా చీరలు పెట్టారు. లాస్ట్ అబ్బాయి అని చెప్పాను కదా, మా పెదనాన్న వాళ్ళ అబ్బాయి అన్నమాట. అయితే చెల్లి అయ్యే వాళ్ళందరికీ కూడా చీరలు పెట్టారు. ఇంకా పెళ్లి రోజు కట్టుకుందాం కదా అనేసి నేను అప్పటికప్పుడు కుట్టుకుంటానండి, ఎందుకంటే నాకు అవ్వదు వేరే వాళ్ళ బట్టలు కుట్టుకుని నాయి కుట్టుకోవాలన్నా కూడా ఎక్కువగా అవ్వదు. మిషన్ వాళ్ళకి కంపల్సరీ అంతే కదా. ఇంకా నేనైతే సింపుల్గానే కుట్టుకుంటాను. నా ప్రతి బ్లౌజు కూడా ప్రిన్స్ కట్ బ్లౌజేనండి. ఎక్కువ ఏం మోడల్ ఉండదు, అసలు ఎక్కువ కాదు కదా, మోడలే ఉండదు. నేనైతే సింపుల్గా రెడీ అవ్వను. మరి ఎలా ఉంది నా లుక్ అనేది మీరు కంపల్సరీ చెప్పాలి. అందుకే మీకైతే నేనైతే వీడియో తీసుకున్నాను. నేను ఎక్కువగా చీరలు ఏమి కట్టను, సింపుల్గా కట్టుకుంటాను అంతేనండి. నచ్చిందా? నచ్చితే ఒక కామెంట్ చేసి లైక్ చేయండి. అయితే మేము పెళ్ళికైతే ప్రధానానికి వెళ్తున్నామండి. ప్రధానానికి వెళ్ళే రోజు ఇంకా ఆడవాళ్ళందరూ కూడా పువ్వులు కొనుక్కోవాలని ఒక ప్లేస్లో అయితే ఆపారన్నమాట. ఇంకా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అంటే కనుక కంపల్సరీ పువ్వులు అనేది ఉండాలి కదా. ఇంకా పువ్వులు చో ఉండే చోట అయితే ఆపి చక్కగా సోడాలు తాగేటోళ్ళు, ఇంకా ఇలాగ మా పిల్లలు అయితే పప్పులు తీసుకుంటామనేసి ఇలా మధ్యలో ఆగి భలే సరదా సరదాగా ఉంటుంది కదా ఏదైనా చిన్న ఫంక్షన్ అయితే కనుక. అలా అయితే జరిగింది. ఇక మేమైతే కనుక అమ్మాయి వాళ్ళ ఊరైతేనండి చాలా దూరం అండి, యాండ్రంట అది. ఎంత పల్లెటూరు చివరినుందండి బాబు, అది ఒక అడవిలా ఉంది. నిజం చెప్పాలంటే మన సైడ్ అంతా సిటీల్లో చాలా డెవలప్మెంట్ అయింది. అటు సైడ్ చూశారు కదా, ఇంకా పెంకుటిల్లులు, అలాగే అది తాటేకు ఇల్లులు కూడా అటు సైడ్ ఉన్నాయండి. రోడ్లు కూడా వేయలేదు, చాలా దారుణంగా ఉంది. మరి అటు సైడ్ వాళ్ళు ఎలా బ్రతక బ్రతుకుతారో కూడా అర్థం కావట్లేదు. అంటే వాళ్ళకి ఓన్లీ కూలి పనులే ఉంటాయి, ఇంకే పనులు చేసుకోవాలన్నా కానీ అక్కడ ఉండదు. అలా అయితే ఉంది ఊరు, చూశారు కదా. మనం ఇంకా బాగా చూద్దాం, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా మిస్ కావద్దు, ఓకేనా. పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా మేము వెళ్ళేసరికి, మేము బయలుదేరిందే పన్నెండు గంటలకు బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఒంటి గంటన్నర అయిందండి, గంటన్నర ప్రయాణం అయిందన్నమాట. ఇంకా మేము వెళ్తుండగా పెళ్లి కూతుర్ని అయితే రెడీ చేసి తీసుకెళ్తున్నారు. చూసారు కదా, అమ్మాయి అయితే చాలా బాగుంది. ఇంకా ఇద్దరు లవ్ మ్యారేజ్ అన్నమాట, మా అన్న వాళ్ళ అబ్బాయిదిని అమ్మాయిదిని. ఇంకా మా ఊరోళ్ళు అయితే ముందు వచ్చేటోళ్ళు, ఆటోలు పెట్టారు. మగవాళ్ళకైతే లారీ పెట్టారు, ఆడవాళ్ళకైతే ఆటోలు పెట్టారు అన్నమాట.
ముందు ఆటోలో వచ్చేసిన వాళ్ళందరూ కూడా భోంచేసేస్తున్నారు. అలానే మేము కూడా వెళ్ళే వెళ్ళేసరికి ఒంటి గంటన్నర అయిందన్నారు కదా, ఇంక భోంచేసామన్నారు. ఆల్రెడీ ప్రధానం అయిపోయింది. ప్రధానం అనేది పొద్దుట పదకొండున్నరకి వచ్చిన వాళ్ళు ప్రధానం చేసేసారు. వీళ్ళు వాళ్ళ తర్వాత వెళ్ళిన ఆటోలు అందరూ కూడా భోంచేసేస్తున్నారు. ఇంకా మేము కూడా భోంచేసేసి బయలుదేరిపోయామన్నమాట. అంటే చాలా దూరం అని చెప్పాను కదా, అందుకని. ఈ ఊర్లో చూసారు కదా అండి, నేను చెప్పాను కదా ఎక్కడో మూలనుంది ఊరు, ఇంకేం డెవలప్మెంట్ లేదనేసి. చూడండి ఇంకా తాటాకు ఇల్లులు, పెంకుటిల్లులు ఇటు సైడ్ అంతా కనిపిస్తున్నాయి. ముందు వారం రోజులంతా మా ఊరు అంతా కూడా వర్షమే అండి. ఇక్కడ కూడా చూసారా బురద బురదగా ఉంది. పాప ధాన్యం ఒకవేళ నాని నానిపోయి ఉంటుందండి. దానివల్ల అయితే కనుక చక్కగా రోజు కొంచెం వర్షం రాకుండా ఎండగా ఉంది ఆరబెడుతున్నారు. ఇలా అయితే ఉంది.
చెప్పక చెప్పక
హాయ్ ఫ్రెండ్స్, డ్యామ్కి వెళ్ళాము మేము, పెళ్ళికి వెళ్ళాము, భోజనం చేసాం, కోడి మాంసం వేసారు,
మమ్మల్ని బాగా మర్యాద చేశారు.
పువ్వు పెట్టారు, అరటిపండు పెట్టారు,
ఒర్రే ఆహా, మంచిలు ఇచ్చారు, ఆకు ఇచ్చారు, ఇవి కూడా
అన్నీ మంచిలు ఇచ్చారు. చాలా హ్యాపీగా చేసాము, ఎంజాయ్ చేసాము.
ఎంజాయ్ చేశారు. అవును, లైక్ చేయమను.
బాయ్, లైక్ చేయండి.
మా ఊరిలో అయితే చక్కగా మాట్లాడేస్తారండి. వీడియో తీయాలే కానీ ఇంకా అలా మాట్లాడుతూనే ఉంటారు. ఇక్కడైతే ఏముందైతే మేము బయలుదేరిపోయాము. వచ్చేటప్పుడు చూసామన్నమాట, ఇటు సైడ్ అంతా కూడా బొబ్బాసికాయల తోట ఉంది. ఇంకా వెళ్ళేటప్పుడు తీసుకుందాం కదా అనుకున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే కనుక ఆపి తీసుకున్నాం. కేజీ అయితే కనుక అరవై రూపాయలు ఎంతో చెప్పారు, నలభై రూపాయలకి అడిగి ఇంకా ఆటోలో ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకున్నాము. ఎందుకంటే అక్కడ అంతా కూడా పచ్చగా అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసిన కాయల మూలని చాలా బాగున్నాయండి. ఇంకొకరు ఒక్కొక్క కాయ అయితే తీసేసుకున్నాము. మేము పెళ్ళికి వెళ్ళి వచ్చేసరికి సాయంత్రం ఆరో ఎంత అయ్యింది. ఇంకొచ్చేటప్పుడు అయితే వీడియో తీసాను అన్నమాట. ఇంకా ప్రధాన వీడియో అయితే అలా ఉంది. ఇంకా మరుసటి రోజు పెళ్ళి దగ్గర వీడియో అన్నమాట. చూసారు కదండి, ఒకే ఒక అదే ఒక అబ్బాయి, ఒక పాప, ఒక బాబునండి మా అన్నకి. ఇంకా లాస్ట్ అబ్బాయి పెళ్ళి కదా, ఫస్ట్ అమ్మాయి పెళ్ళి అయిపోయింది. ఇంకా మంచి గ్రాండ్గా చేశారు. డెకరేషన్ అది చూసారు కదా, చాలా ఎక్కువగా అయ్యి ఉంటుంది. అలాగే వెరైటీస్ కూడా చాలా ఎక్కువ పెట్టారు. ఇక్కడైతే కనుక డెకరేషన్ చూస్తే ఇంకా మతిపోతుందండి, అలా అయితే ఉంది. ఇంకా అబ్బాయి అమ్మాయికి కూడా క్రిస్టియన్ పెళ్ళి కదా, మంచి లుక్గా ఉన్నారు కదా అండి. ఎలా ఉన్నారు, పెళ్ళి ఎలా ఉంది అనేది కామెంట్ చేసేయండి వీడియో మీకు నచ్చితే కనుక. ఇంకొక పక్కన పెళ్ళి అయితే జరిగిపోయింది. ఫోటోలు తీసుకునేటోళ్ళు ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. ఇంకో పక్కన మనం ఏంటంటే కనుక ఇక్కడ ప పెళ్ళి ఒక పక్కన జరుగుతుంది, భోజనాలు ఇంకో పక్కన జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా పెళ్ళి స్టేజ్ కింద అయితే కనుక అదే చదివింపులు ఉంటాయి కదా, చదివింపులు అయితే కనుక ఇంకా చక్కగా అమ్మాయి గలోలు అబ్బాయి గలోలు పక్కన కూర్చుని రాసే రాసేస్తూ ఉన్నారు. ఇంకా ఇలా అయితే ఉందండి ఈరోజు వీడియో. ఇంకా నేను ఫుల్గా తీయలేదు, ఎందుకంటే చాలా అడవిడిగా ఉందండి. ఎక్కువ జనం ఉంటారు కదా పెళ్ళిలో, వీడియో తీయడానికి కుదరలేదు కాబట్టి నేను తక్కువగానే తీశాను. అందులో కూడా వాళ్ళ వాయిస్ వినిపిద్దామంటే కనుక అక్కడ పాటలు అవి గందరగోళంగా ఉంది, అర్థం చేయటట్లు లేదు.
అందుకని నేను వీడియోలో వాయిస్ అయితే తగ్గించేసి నేను తర్వాత వాయిస్ అయితే ఇచ్చుకున్నానండి. ఇంకా ఇలా అయితే ఉంది. నేను మా పెళ్ళంతా కూడా వీడియో తీయలేదు. మీకు కనుక నచ్చితే కామెంట్ చేసేయండి. ఇంకా వంటల కార్యక్రమానికి వస్తే చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అలాగే ఉల్లి చట్నీ, ఫిష్ ఫ్రై, అలాగే చేపల పులుసు, బూరు, అరటికాయ, ఇంకా ఇది చికెన్ బిర్యానీ, అలానే దాంట్లోనే ప్రాన్స్ బిర్యానీ కూడా ఉంది. మరి అన్ని వెరైటీస్ చేశారేటో. అలాగే చేపలు పులుసు కూడా పెట్టారు. ఇంకా ఏంటంటే అదే ఉడకబెట్టిన గుడ్లు, ఇంకా చాలా వెరైటీస్ చేశారండి. ఇంకా ఏదో స్వీట్ ఏదో చేశారు. ఇంక వీళ్ళందరినీ కూడా బయట క్యాటరింగ్ క్యాటరింగ్ ఏదో అంటారు కదా, అలా ఇచ్చేసారు అనుకుంటున్నాను. ఇంకా పెళ్ళిలో అయితే వీడియో తీయడానికి కాల్ పెట్టడానికి కూడా ఇంకా ప్లేస్ లేదు, అంతలా ఉన్నది. ఇంకా చూసారు కదా వంటలు అయితే కనుక ప్లేస్ సరిపోనన్ని వెరైటీస్ అయితే చేశారు. ఐస్ క్రీము ఇంకా లాస్ట్ అబ్బాయి మూలాన్ని ఇంత గ్రాండ్గా అయితే చేశారు. ఇంకా ఎంతట్లో కూడా నేను వీడియో తీసానంటే నేను చాలా గ్రేట్ అనుకుంటున్నాను. అలాగే మీరు ఎంతవరకు నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు మీరు ఇంకా గ్రేట్ అండి. ఎంతో మంచి సపోర్టివ్గా లాస్ట్ వరకు వీడియో చూసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank చెప్పుకుంటూ ఉన్నానండి. పెళ్ళిలో వీడియో తీయడానికి నేను ఎంత కష్టపడ్డానో లాస్ట్ వరకు వీడియో చూడడానికి కూడా మీరే అంత కష్టపడ్డారండి. అంతలా ఉంది. నా వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank చెప్పుకుంటున్నాను. ఒకవేళ మీకు కంపల్సరీ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ ద్వారా నాకు ఎంతో సపోర్ట్.